News Bell network మీడియాకు స్వాగతం. మంగళగిరి మంగళగిరి నియోజకవర్గంలో Nara Lokesh నేతృత్వంలో బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి ఏర్పాటు చేసిన ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరాన్ని Nara Brahmani తల్లి నందమూరి వసుంధరతో కలిసి ప్రారంభించారు. Nara Brahmani మాట్లాడుతూ, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే స్ఫూర్తితో ఎన్టీఆర్ స్థాపించిన కాన్సర్ ఆసుపత్రికి nandamuri Balakrishna చైర్మన్గా కొనసాగుతూ పేద ప్రజలకు ఎన్నో సేవలందిస్తున్నారు. ఎందరో జీవితాల్ని చిదిమేస్తున్న కాన్సర్ పట్ల ప్రతి ఒక్కరికీ అవగాహన అవసరం. మా కుటుంబంలో మా నాయనమ్మ కాన్సర్ బారిన పడినందువల్ల ఇంకెవ్వరికీ ఆ బాధ ఉండకూడదనే ఉద్దేశంతో ఎంతో మంది ప్రజలకు ఉచితంగా అధునాతనమైన సేవలు అందిస్తున్నాము. మంగళగిరి ప్రజలు ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలి అని తెలిపారు.
అని మన నందమూరి తారక రామారావు గారు మనందరినీ ఇన్స్పైర్ చేశారు. నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే ఇప్పుడు nandamuri Balakrishna గారు చైర్మన్ గా నడుపుతున్నారో, వాళ్ళ mobile screening cancer screening camp ఈ రోజు మన మంగళగిరిలో జరుగుతుంది. ఈ రోజు తొమ్మిదో తారీఖే కాకుండా రేపు పదో తారీఖు కూడా ఇక్కడ జరుగుతుంది. క్యాన్సర్ అనే వ్యాధి చాలా ఫ్యామిలీస్ ని తెలియకుండానే పీడిస్తుంది. అందుకే ముఖ్యమైన విషయం ఏంటంటే అందరూ వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ రెగ్యులర్ గా చేసుకోవాలి, ఎర్లీ డిటెక్షన్ అవ్వాలి, ఎర్లీ ట్రీట్మెంట్ కూడా జరగాలి. ఇంతకు ముందు జరిగిన క్యాంప్స్ లో తెలియకుండా చాలా మందికి క్యాన్సర్ వ్యాధి, బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, లంగ్ క్యాన్సర్ కానివ్వండి, అవి తెలియకుండా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. సో తప్పకుండా మంగళగిరి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి, వచ్చి ఎర్లీ క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకోవాలి. ముఖ్యంగా మహిళలు ఎవరైతే నలభై సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉండే వారు ఉన్నారో వారు వచ్చి ఇక్కడ ఉన్న అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ద్వారా మ్యామోగ్రఫీ స్క్రీనింగ్ చేసుకోవాలి. అండ్ వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ ఉంటే వాళ్ళు తప్పకుండా వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ముఖ్యంగా మా dedicated team of Indo American Cancer Hospital doctors ఎవరైతే రాత్రి పగలు కృషి చేసి ఈ మొబైల్ హెల్త్ క్యాంప్స్ ఏదైతే చేస్తున్నారో, లక్షలాది మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అందిస్తున్నారు, వాళ్ళందరికీ ఈ రోజు పర్సనల్ గా మానిటర్ చేయడానికి మా సిఇఓ గారు కృష్ణయ్య గారు కూడా రావడం జరిగింది మన మంగళగిరికి. వీరందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మన ఇంకొకసారి మంగళగిరి ప్రజలందరికీ పిలుపునిస్తూ క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకోవాలని నేను సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇది తప్పకుండా చాలా ఇంపార్టెంట్ అండి. నేను చెప్పినట్టు ఆ, మా ఫ్యామిలీలోనే ఆ, మా అమ్మమ్మ, మా నాయనమ్మ గారికి క్యాన్సర్ వచ్చినందువలన మా తాతగారు Indo American Cancer hospital you know స్థాపించడం జరిగింది. అండ్ ఇప్పుడు చూస్తున్నాం, ప్రతి ఫ్యామిలీలో అట్లీస్ట్ ఒక్క మెంబర్కి ఏదో ఒక స్టేజ్లో క్యాన్సర్ వ్యాధి వస్తుంది. అందుకే చాలా ముఖ్యం వచ్చి స్క్రీనింగ్ చేసుకోవటం. అండ్ నాన్నగారికి నాకు చాలా ప్యాషన్ హెల్త్ కేర్ సర్వీసెస్ అందించడం. అందుకే నాకు గర్వంగా ఉంది, మేము లక్షలాది మందికి నాణ్యమైన క్యాన్సర్ సర్వీసెస్, క్యాన్సర్ స్క్రీనింగ్ అందించ అందిస్తున్నామని. Thank you.